ఒకనాడు వినాయకుడు కైలాసంలో ఒంటరిగా ఆడుకుంటూ తోడు కోసం చూడసాగాడు. అప్పుడు అటుగా వెళుతున్న ఒక పిల్లిని చూసి దానితో ఆడుకుందాం అనుకున్నాడు. కానీ ఆ పిల్లి పారిపోసాగింది. అప్పుడు వినాయకుడు దానితో ఎలాగైనా ఆడుకుందాం అనుకుని దాని తోక పట్టుకుని లాగడం, దొర్లించడం చేయసాగాడు. అలా చేయటంలో పిల్లికి చిన్న చిన్న గాయాలు అయ్యాయి. చివరికి అది తప్పించుకొని పారిపోయింది. తర్వాత వినాయకుడు పార్వతీ దగ్గరకు వెళ్ళగా పార్వతీదేవి ఒంటి మీద గాయాలు చూసి ఆశ్చర్యపోయి, ఎవరు అమ్మా నిన్ను గాయపరిచారు చెప్పు, వాళ్ళ సంగతి చెప్తాను అన్నాడు. అప్పుడు పార్వతీదేవి నవ్వుతూ, నువ్వే వినాయక అన్నది. అప్పుడు వినాయకుడు ఆశ్చర్యంగా, నేనా? నేనెప్పుడు చేశానమ్మా అన్నాడు. నువ్వు ఆ పిల్లితో బలవంతంగా ఆడుకోవడంలో దానికి గాయాలు అయ్యాయి కదా. ప్రతి ప్రాణి నా స్వరూపమే, దాన్ని గాయపరిస్తే నన్ను గాయపరిచినట్లే అని పార్వతీదేవి అనటంతో వినాయకుడికి అర్థమై అప్పటి నుంచి అన్నిటితో దయగా ఉండసాగాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.